Hello hi friends, నేను మీ NAVEEN VANKA. ఈరోజైతే మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య వాళ్ళ బోట్కి అయితే మా అన్నయ్య అయితే వెళ్ళాడు. అది ఎక్కడో కాదు, అండమాన్లో. ఈరోజు ఏట అయితే అవ్వట్లేదు కాబట్టి ఒక దీవికి అయితే పెట్టారు. ఆ దీవిలో మా ఫ్రెండ్స్ అందరూ కుర్రోళ్ళందరూ కలిసి కొబ్బరికాయలు తెచ్చుకోవడానికి అనేసి వెళ్ళారు. అదే ఇప్పుడు వస్తున్నారు ఆ ఫ్రెండ్స్ అందరూ. చూడండి, ఒక మూటలాగైతే కట్టుకొని ఈడుచుకొని వస్తున్నారు. అవి ఎన్ని అయితే ఇంకా తెలియదు, మీరే చూడండి దగ్గర తెస్తే ఎన్ని ఎన్ని తెస్తున్నారు. ఈ రోజుకైతే మూడు రోజులు అయితే అయ్యింది బోట్కి వెళ్ళి. తినడానికి ఏం లేదనేసి ఎండ బాగా తగులుతుందని కొబ్బరికాయలు తేడానికి అయితే వెళ్ళారు వీళ్ళందరూ. చూడండి, బోటు దగ్గర తెచ్చేటప్పుడు ఎలా ఎన్ని తెచ్చారో చూడండి. వీళ్ళు సేమ్ మనలాగే మన ఏపీలో ఇవన్నీ ఎలా ఫిషింగ్ చేస్తారో అలానే ఫిషింగ్ చేస్తారు. అక్కడ కూడా రింగులో అలా వేట చేస్తారు. వీళ్ళకి ఎక్కువగా కానగడతలు అయితే ఎక్కువ ఎక్కువగా పెడతారు వీళ్ళు. చూడండి ఇవన్నీ ఎన్ని ఎన్ని కొబ్బరికాయలు, సుమారు రెండు వందల కొబ్బరికాయలు ఉండేటట్టు ఉన్నాయి ఇవి. చూడండి అలా ఆనందం, కొబ్బరికాయల పైన తేలుతూనే మీదకి ఎక్కుతున్నారు వీళ్ళందరూ. ఇలానే అప్పుడప్పుడు ఇలా వర్షాలు పడేటప్పుడు మూడు రోజులు నాలుగు రోజులకి ఏటకెళ్తుంటారు కాబట్టి వర్షాలు పడేటప్పుడు ఇలా స్నానం చేస్తుంటారు, లేకపోతే దీవుల్లోకి వెళ్ళి స్నానం చేస్తారు. ఇప్పుడైతే నైట్ గురించి కూర అయితే చేసుకుంటున్నారు, కర్రీ. చూడండి కవల కవల చేపలు ఇవన్నీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.